పాపజన్నిగట్టు పాదంబులపై ఒట్టు, శివ శివానిల శిరముల చెరొక ఒట్టు, ఛాగముఖుని చరణయుగ్మంబుపై ఒట్టు, అర్జునేసుని శిరమునాదే ఒట్టు. ఒట్టు ఒట్టని ఒట్టేసి చెప్పనేల, వేయకున్నచో నిజమును నమ్మలేరా. తల్లడిల్లెడి నామది తెప్పరిల్లు, అంబలేనట్టి లోటు జగదంబదీర్చు, ఆ జగదంబదీర్చు.
పద్యం యొక్క భావము: వినాయక కుమారస్వాముల పాదముల మీద, పార్వతీ పరమేశ్వరుడు అయ్యప్ప స్వాముల తలపైన ప్రమాణం చేసి చెబుతున్నా. అయినా నిజాన్ని కూడా అలా చెప్పకపోతే నమ్మరా? నా తల్లి లేని లోటును ఆ జగన్మాత అయిన పార్వతీదేవి భర్తీ చేస్తుంది అని ఈ పద్యం యొక్క భావం.
ఉపదేశ సారమును ఉపదేశముగనిడిన ఉపదేశిని కొలుతు నిక్కముగను, వెలలేని అక్షరమణిమాల దోడుత వేడి కంటిని కొలిచిన వాని గొలుతు. అశరీర భావన ఆత్మశోధనలను నిరతమ్ము వదలని వాని గొలుతు. సకల జీవుల ఎడ సమదృష్టి గల్గిన శ్రీరమణునే గొల్తు సత్యముగను.
అయినను
ఆత్మశోధన మించు మోక్ష మార్గము గలదే, అమ్మ ప్రేమను మించు ప్రేమ గలదే, ఆత్మజ్ఞానము మించు సుజ్ఞానము గలదే, అరుణాద్రిని మించు అద్రి గలదే, అయ్యరుణాద్రిని మించు అద్రి గలదే.
పద్యం యొక్క భావము: లోక కళ్యాణార్థమై తన బోధనను ఉపదేశ సారము ద్వారా బోధించిన సద్గురు రమణుని నిజముగా కొలిచెద.
అక్షరమణిమాల అరుణాద్రీసునకు సమర్పించి భక్తితో తాదాత్మీకరణము చెందినవారు. శరీరభావన వదిలి ఎల్లప్పుడూ ఆత్మశోధకులుగా మెలిగినవారు. సకల జీవులయందును పరబ్రహ్మమును చూచి వారందరినీ సమభావనతో చూచినవారును అయిన గురు రమణులను నిజముగా పూజించదను. అయినా మోక్షానికి ఆత్మశోధన, ప్రేమకు అమ్మ, సుజ్ఞానమునకు ఆత్మజ్ఞానము, గిరులలో అరుణగిరి ఇవిగాక ఇంతకు మించి ఏమున్నాయి చెప్పండి?
పలుకు జిలుకల కొల్కి పలికించు నా నోట, పలుకు పలుకున పలుకిక పరిఢవిల్లా, నుడువుల పడతుక నామనంబున నిలిచి కైతలకు కృంగొత్త కోపులిమ్మ. భాషాయోషణ భాషా పటిమను ఎలమిన మిక్కిలి మక్కళించు, ధవళాంగి నన్నెప్పుడు భావదారిద్ర్యంబు దరిజేరబోనట్టి వరము నిమ్మ. చక్రపక్షమునెక్కెడివో భగవతి, కచ్చపిని ప్రేమ మ్రోయించు మా భారతి, భావుకములెప్పుడు వసగుమావో బ్రహ్మసతి, సుతునిగానను గన్న సుతనివి మా సరస్వతి.
పద్యం యొక్క భావము: సరస్వతీదేవి, నా నోట పలికే ప్రతి మాట ప్రకాశమానంగా ఉండేలా పలికించు. నా మనసులో నిలిచి నా కవిత్వానికి కొత్త కొత్త అందాలను చేకూర్చి ప్రేమతో నా భాషా పటిమను మరింత వృద్ధిగావించు. ఎన్నడూ నాకు సంకుచిత స్వార్థ లక్షణాలు దరిచేరనీయకు. హంసవాహినివి, మక్కువతో నీ వీణ కచ్చపిని మ్రోయించేదానవు అయిన నీవు నాకు ఎల్లప్పుడూ శుభములను అందించు. నన్ను కుమారునిగా కన్న తల్లివి అయిన నీవు మా సరస్వతివి.
శ్రవణాది నవభక్తి మార్గములు సన్మార్గమును జూపగన్, ఉత్కృష్టంబగు భవ్య దివ్య పదమున నే సాగెదనిక్కమున్. కరివదనుని కడు భక్తి మేర కొలిచితిని నా కామ్యార్థ సిద్ధికిన్, సోణాచల శరణమ్ము వేడితిని చరితార్థ జన్మంబుకున్.
పద్యం యొక్క భావము: ఆటంకాలు తొలగించి కామ్యార్థ సిద్ధినివ్వమని వినాయకుని పూజగావించి వినడము మొదలగు నవవిధ భక్తి మార్గముల్లో ఉత్తమోత్తమము అయిన ఆత్మనివేదనమును చేసి జన్మ చరితార్థతనందించుట కొరకై ఆ సోణాద్రీసుని శరణుజొచ్చితిని. ఇక 9 భక్తి మార్గముల్లో వినడంతో పరీక్షిత్తు, కీర్తనంతో నారదుడు, స్మరణంతో ప్రహ్లాదుడు, పాదసేవనంతో లక్ష్మణుడు, అర్చనంతో పృథుచక్రవర్తి, వందనంతో అక్రూరుడు, సేవతో గరుత్మంతుడు హనుమంతుడు, సఖ్యంతో అర్జునుడు, ఆత్మనివేదనంతో బలిచక్రవర్తి తరించారన్నది లోకప్రసిద్ధమే కదా.
శ్రీకంఠుని మెప్పించ నేనెంచితిన్ నా కోర్కలీడేరగన్ శ్రీకరమగు శివనామముల్ పలికితిన్ సర్వేసు సంప్రీతికిన్ శుద్ధ జల అభిషేకముంజేసి తిని శర్వుని లింగాకృతిన్ గాంచగన్ సోణాచల శరణమ్ము వేడితిని చరితార్థ జన్మంబుకున్.
పద్యం యొక్క భావము: నా కోరికలు తీరుటకై శుభకారకములైన శివనామములు జపించి లింగరూపుడై ఉన్న శివునకు మంచి నీటితో అభిషేకము గావించి జన్మ చరితార్థత నందించుట కొరకై ఆ సోణాద్రీసుని శరణుజొచ్చి తిని.
పృథుశేఖరముగ గోచరించు ఈసుని నా పూర్వపుణ్యంబునన్ శశిశేఖరుడని గుర్తెరింగి తలతున్ మనమెల్ల పులకించగన్. భాగీరథితోయమున్మునిగితిన్ పుష్పార్చనల్ చేసితిన్ సోణాచల శరణమ్ము వేడితిని చరితార్థ జన్మంబుకున్.
పద్యం యొక్క భావము: నా పూర్వ పుణ్యములు రాశీభూతమైన కారణంగా పర్వతము రూపంలో కనిపించుచున్నవాడు సోణాచలుడే అని గ్రహించి గంగాస్నానము ఆచరించి పుష్పార్చనలు గావించి నా జన్మ చరితార్థత నొందించుట కొరకై శరణుజొచ్చి తిని.
తనువుంతామసి కంఠమందుమసి ఖట్వాంగినే జూచితిన్ కద్రూజము కృకమందు గొదగొను కామారినే గాంచితిన్ కోకారిని సికలోన తాల్చిన కాట్రేడునే నించితిన్ సోణాచల శరణమ్ము వేడితిని చరితార్థ జన్మంబుకున్.
పద్యం యొక్క భావం: శరీరంలో సగభాగము పార్వతితో, మెడపై నల్లని మచ్చతో, మెడలో పాముతో, కొప్పులో చంద్రునితో గల సోణాద్రీసుని నా జన్మ చరితార్థతనొందించుట కొరకై శరణుజొచ్చితిని.
అరుణాచలమన అంతరంగమున ఆనందము పొంగగన్ కరుణాచలునకు కడు భక్తి మీరని ప్రదక్షిణను చేసితిన్. సాకారం బగునాదు కలలు అని ముమ్మాటికి నమ్ముచున్ సోణాచల శరణమ్ము వేడితిని చరితార్థ జన్మంబుకున్.
పద్యం యొక్క భావము: అరుణాచలము అన్న మాట వినగానే నా హృదయములో ఆనందము పెల్లుబికి గిరి రూపంలో ఉన్న ఆ కరుణాచలునికి మిక్కిలి భక్తితో ప్రదక్షిణను గావించితిని. నా కలలు సాకారమవుతాయని ముమ్మాటికిని నమ్ముతూ నా జన్మ చరితార్థతనొందించుట కొరకై ఆ సోణాచలుని శరణుజొచ్చితిని.
భిక్షాపాత్రతో ప్రేతభూమిన తిరుగు ఉన్మత్త వేషున్హరున్ అష్టైశ్వర్యములను అందజేసెడి భోళాశంకరున్ భవున్. అచ్చరముందుచు వందనములిడుచు ఆనందముంజెందుచున్ సోణాచల శరణమ్ము వేడితిని చరితార్థ జన్మంబుకున్.
పద్యం యొక్క భావము: పిచ్చివానిలా భిక్షాపాత్రతో శ్మశానమునందు సంచరించు ఈతడే భక్త సులభుడు, అష్టైశ్వర్యములను అందజేసెడివాడు అని ఆశ్చర్యపడుతూ ఆనందం పొందుతూ నా జన్మ చరితార్థతనుందించుట కొరకై ఆ సోణాచలుని శరణుజొచ్చితిని.
సౌగంధాక్షతలతో గోహరీతకులతో గౌరీసుని గొల్చితిన్ శంభూకము బ్రహ్మాండమంత వెగడన్ పూరించితిన్ బిగ్గరన్.
మహిమాన్విత రుద్రాక్షమాలనే తాల్చితిన్ మహేశ్వరోపాసనన్. సోణాచల శరణమ్ము వేడితిని చరితార్థ జన్మంబుకున్.
పద్యం యొక్క భావము: మహేశ్వరోపాసనలో భాగంగా ప్రపంచమంతా భయపడే రీతిన బిగ్గరగా శంఖారావం చేసి మహిమాన్విత రుద్రాక్షమాల ధరించి సుగంధభరిత అక్షింతలు మారేడు దళములతో సోణాచలుని పూజించి నా జన్మ చరితార్థత నొందించుట కొరకై శరణుజొచ్చి తిని.
క్షీరాబ్దిన్యమునాబ్దనుంజూచితిని అక్కజమున్ ఒకే ఓలమున్ మదనారిన్ ముచ్చట జేరినట్టి మత్తేభ కుంభస్తనిన్మాలినిన్. మరు జన్మంబికలేని ఎట్టిదగు కైవల్యమున్ గోరుచున్ సోణాచల శరణమ్ము వేడితిని చరితార్థ జన్మంబుకున్.
పద్యం యొక్క భావము: పాల సముద్రము వంటి తెల్లని తనువు కుడివైపు, యమునా నది వంటి నల్లని కాయము ఎడంవైపు గల ఒకే మూర్తియందు మన్మధుని సంహరించిన మహాశివుని, ఆ మహాశివుని ముచ్చటతో చేరుకున్న మత్తేభ కుంభస్థని అయిన పార్వతిని జూచి మళ్లీ పుట్టవలసిన అవసరం లేని కైవల్యమునివ్వమని కోరుకుంటూ నా జన్మ చరితార్థత నొందించుట కొరకై ఆ అర్ధనారీసుండగు సోణాచలుని శరణుజొచ్చి తిని.
పారిజాతములతో పరమభాగ్యమటంచు పంచాననుని పూజ జరిపియుంటి మల్లె పువ్వులు తెచ్చి మల్లారిని కొలిచి మక్షికావంతము నైవేద్యమిడితి. తామర సుమముల తాండవ ప్రియునకు తనివి తీరంగా అర్చన సల్పియుంటి. నందివర్ధన పూలు నందివర్ధనునకు నెమ్మితోడుత సమర్పణ చేసియుంటి. ఉమ్మెత కుసుమములతోడ ఉమాపతిని ముద్ద మందారములతోడ ముక్కంటిని పరిచరించి తిని నా జన్మ ధన్యమొంద శరణుజొచ్చి తిని శంకరుని భక్తి మీరా.
పద్యం యొక్క భావము: శోణాచలుని పారిజాతములు, మల్లెలు, తామరలు, నందివర్ధనములు, ఉమ్మెత్తలు, ముద్దమందారములు వంటి పూలతో పూజించి తేనెను నైవేద్యముగా సమర్పించి నా జన్మ చరితార్థత నొందించుట కొరకై శరణుజొచ్చితిని.
కేదార నినుగాంచ క్షేపీయముగరాగ కొమ్ము తేజిని కేసరిగాంచుచుండే కర్కటి దృక్కులు కర్వమును శోకంగా కేకి పొరి చూపు కుండలిని తాకే కొమరులిర్వురు క్రీడ కౌతుకమునాడంగా కెలవు మీరంగ క్షేమమిము వీక్షింపగా అలసి సొలసిన నార్తనాదమ్ములు రక్ష రక్షయటంచు మీ చెవిని జేరా నాదు సంక్షేమమును జూడు విశాలాక్ష నీదు కటాక్షమును జూపు పింగళాక్ష శరణు గోరితి నిన్ను నే సహస్రాక్ష అక్షి నాపైన నిలుపు మా విరూపాక్ష.
పద్యం యొక్క భావము: ఆ శోణాచలుని దర్శించుకుని నా జన్మ చరితార్థతనుందించుట కొరకై త్వరితగతిన వారి సదనము వద్దకు చేరుకునే ప్రయత్నంలో వాహనములు నిలుపు స్థలమందు అమ్మవారి వాహనమైన సింహం అయ్యవారి వాహనమైన ఎద్దుని చూడడం కనిపించగా, కాస్త విహారానికి వెళ్ళిన శివుని మెడలోని పాము వినాయకుని ఎలుకను చూస్తూ కనపడగా, కుమారస్వామి నెమలి ఎలుకను చూస్తున్న పాముని చూస్తూ కనపడింది. ఇక వినాయక కుమారస్వాములు సంతోషంతో ఆటలాడుకుంటూ కనిపించారు. ఇవి దాటుకుని ఇంట్లో ప్రవేశించేసరికి జగన్మాత పార్వతి మోహంతో పరమేశ్వరుని చూస్తూ కనపడింది. అలసి సొలసిన నా యొక్క శరణు రక్షించు రక్షించు అన్న ఆర్తనాదములు విన్నావు పరమేశ్వర, నీ చూపు నాపై ప్రసరింపజేసి నన్ను కటాక్షించు.
గరళము కంఠమందు నిడి జగములుగాచిన గుడాకేసునిన్ గృదువును గావు పెట్టిన గుర్గురుడౌ గోకర్ణ కుండలున్ సురులును అసురులున్ కొలువు సర్వేశ్వరుడౌ సారగ్రీవునిన్ స్థిరముగ సత్యమున్నిలిపి సన్నుతి చేసెద సర్వకాలమున్.
పద్యం యొక్క భావము: విషమును కంఠమున నిలుపుకొని లోకములను కాచినవాడు, మన్మధుని సంహరించినవాడు, గురువులకే గురువైన దక్షిణామూర్తి స్వరూపుడు, దేవాసురులచే పూజింపబడేవాడు అయినట్టి పరమేశ్వరుణ్ణి స్థిరముగా మనసులో నిలుపుకొని ఎల్లప్పుడూ ప్రార్థన చేసెదను.
అర్కుడు పశ్చిమాద్రికడ సత్యముగన్ ఉదయించిన ఉదయించుగాక, ఉర్వీపటలపు ఉదకమంతయును నిక్కముగన్ ఇంకిన ఇంకుగాక, రఘుపతి ఖురాల కమ్మైన అచ్చరమున్ గురి తప్పిన తప్పుగాక, మదీయ మదింజిగిదేరు జ్ఞాన పంచాక్షరీ మననమునీగుట ఆ ప్రేతికినైన సాధ్యమే.
పద్యం యొక్క భావము: సూర్యుడు పశ్చిమ దిక్కుయందు ఉదయించవచ్చు, భూమిపై గల నీరు అంతా ఇంకిపోనూ వచ్చు, ఆ శ్రీరాముని బాణమైన గురి తప్పనూ వచ్చు. కానీ నా మనసులో ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ మననము చెందబడే జ్ఞాన పంచాక్షరీ మహామంత్రం ఆగదు. అరుణాచల మననాన్ని నా మనసు నుండి తొలగించడం ఆ చావుకి కూడా సాధ్యం కాదు అని ఈ పద్యం యొక్క భావం.
శిశువుగా ఊయలను ఊగుతు శివుని పాటలు వింటిని, బాలకునిగా భవుని కథలను భక్తి మీరగ చదివితి. కౌమారంబున అచ్చరముతో అర్ధనారీశ్వరు గంటిని, యౌవనంబున నింగిసిగపై కవన సుమములు జల్లితి. వార్ధక్యంబున అహర్నిశము అస్థిధన్వుని తలిచెదా, నస్వరంబగు నవద్వారపు భ్రాంతినేనిక వదిలెదా. నిశ్చయంబుగ నాదు జన్మకు సార్థకత చేకూర్చెదా. దిష్ణములలో ధ్రువుని రీతిగా శాశ్వతత్వము పొందెదా.
పద్యం యొక్క భావము: నేను పసిబిడ్డగా ఉన్నప్పుడు ఊయలలో అమ్మ పాడిన శివుని పాటలను వింటిని. బాలునిగా శివుని కథలను చదివితిని. కౌమార దశలో ఆశ్చర్యపడుతూ అర్ధనారీశ్వర రూపాన్ని చూచితిని.
యవ్వనములో పరమేశ్వరునిపై కవితా కుసుమములను చల్లితిని. ఇక ముసలితనమున ఎల్లప్పుడూ పరమేశ్వరునే తలుచుకొనిదను. నశించిపోయే ఈ శరీరంపై మమకారము వదిలి ఖచ్చితముగా నా జన్మకు సార్థకత చేకూర్చుకొనిదను. వినీలాకాశములో ధృవతారలా ఈ ప్రపంచాన ప్రఖ్యాతి చెంది శాశ్వతత్వమును పొందెదను.
ఓంకార ఈశా మహాపాపనాశ సౌవర్ణకేశా సురేశా మహేశా సౌవర్ణకేశా సురేశా మహేశా. చితాభస్మధారి మనోమోదకారి ఆర్యాణి హృద్విహారీ పురారీ ఆర్యాణి హృద్విహారీ పురారీ. నమో అస్తి మాలి నెరాశక్తిశాలి సదా కాచుశూలీ జ్వాలీ కపాలీ సదా కాచుశూలీ జ్వాలీ కపాలీ. అర్ధనారీశ్వర అరుణాచలేశ్వర నీలకంధర హర గంగాధర నీలకంధర హర గంగాధర. కరుణాంతరంగ కంఠే భుజంగ దక్షగర్వభంగ ఓ అగ్నిలింగా దక్షగర్వభంగ ఓ అగ్నిలింగా.
మందాకినీ మౌళి నీ తాండవ కేళి రేపింది నీ పాదధూళి జత చేరంగమా భద్రకాళీ జత చేరంగమా భద్రకాళీ.
మినుసికదయ్యమ మహోగ్రరూపమ పరమపదము నిమ్మ ఓ పరంధామ పరమపదము నిమ్మ ఓ పరంధామ. ధరకార్ముకుడ ధర్మవాహనుడ దురితదూరుడ ఓ దుష్టశిక్షకుడా దురితదూరుడ ఓ దుష్టశిక్షకుడా. దిస్సమొలదేవ నిర్మల స్వభావ శరణార్థినిగావరాసారగ్రీవా శరణార్థినిగావరాసారగ్రీవా శరణార్థినిగావ రాసారగ్రీవా.